హాయ్ ఫ్రెండ్స్, మహాభారతం గురించి మీకు తెలియని టెన్ ఫ్యాక్ట్స్ ఈరోజు చెప్పబోతున్నాను. మొదటిది, మహాభారతం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద పురాణం. ఇందులో సుమారు లక్ష శ్లోకాలు ఉంటాయి. రెండవది, మహాభారతంలోని కొంత భాగాన్ని గజానుడైన వినాయకుడు రాశాడు. వేదవ్యాస మహర్షి చెబుతుంటే వినాయకుడు తన దంతాన్ని విరిచి కలముగా చేసుకుని రాశాడు. మూడవది, కురుక్షేత్ర యుద్ధం. కౌరవులకు పాండవులకు మధ్య జరిగిన ఈ మహాయుద్ధం కేవలం పద్దెనిమిది రోజులు మాత్రమే జరిగింది. నాలుగవది, మహాభారతంలో పద్దెనిమిదవ సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇందులో పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి. యుద్ధం పద్దెనిమిది రోజులు జరిగింది. అలాగే యుద్ధంలో పాల్గొన్న మొత్తం సైన్యం పద్దెనిమిది మంది. అందుకే ఈ సంఖ్యకు అంత ప్రాముఖ్యత ఉంది. ఐదవది, ప్రపంచ ప్రసిద్ధి ఆధ్యాత్మిక గ్రంథమైన భగవద్గీత అనేది మహాభారతంలోని భీష్మ పర్వంలో ఒక భాగం. ఆరవోది, మహాభారత గ్రంథానికి మొదట జయ అనే పేరు ఉండేది. తరువాత భారతం అని లక్ష శ్లోకాలు పూర్తయ్యాక మహాభారతం అని ప్రసిద్ధి చెందింది. ఏడవది, అర్జునుడికి మీకు తెలియని పది పేర్లు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే ఫల్గుణుడు, పౌర్ధుడు, కిరీటి, సవ్యసాచి, బీభత్సుడు, శ్వేతవాహనుడు, విజయుడు, ధనుంజయుడు, గాండీవి. ఎనిమిదవది, dharmaraju సత్యవాక్కు. మహాభారత యుద్ధం ముగిసే వరకు dharmaraju రథం భూమికి నాలుగు అంగుళాల ఎత్తులో నడిచేది. కానీ యుద్ధంలో అశ్వత్థామ అతహ కుంజర అని అబద్ధం చెప్పగానే రథం నేలకు తాకింది అని చెబుతారు. తొమ్మిదవది, పాండవులలో కేవలం dharmaraju మాత్రమే ప్రాణాలతో స్వర్గానికి వెళ్ళగలిగారు. మిగిలిన వారు దారిలోనే తనువు చాలించారు. ఇక చివరిగా పదవది, పాండవులలో చిన్నవాడైన సహదేవునకు జరగబోయే యుద్ధం గురించి ముందే తెలుసు. కానీ ఆ విషయాన్ని ఎవరైనా చెబితే అతడి తల వెయ్యి ముక్కలవుతుందని శాపం ఉండడంతో అతడు మౌనంగా ఉండిపోతాడు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎండ్ వరకు ఎవరైతే చూసారో లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.